Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో వాలంటీర్ల పరిస్థితి ఏంటి? గత ఐదేళ్లుగా ప్రతి ఒక్క యాభై కుటుంబాలకి ఒక్కొక్క వాలంటీర్ ఎన్నో సేవలు అందించారు. ప్రభుత్వ పథకాలను డైరెక్ట్గా వాళ్ళ అందరి ఇంటికి చేరవేశారు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు గతంలో ఉన్న వాలంటీర్లు మళ్ళీ విధుల్లో చేరతారా? రిజైన్ చేసిన వాళ్ళు మళ్ళీ తీసుకుంటారా? రిజైన్ చేయని వాళ్ళని కంటిన్యూ చేస్తారా? సో ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు చాలామందికి ఉత్పన్నం అవుతున్నాయి. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. అయితే జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాలంటీర్ల పథకాన్ని తీసుకొచ్చారు. ఇలా వీళ్ళంతా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రభుత్వ పథకాలను డైరెక్ట్గా తీసుకెళ్ళి రేషన్ కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, ప్రతిదీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు డైరెక్ట్గా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి అందించారు. సో ఎటువంటి భేదాలు లేకుండా, ఎటువంటి వివక్షలు తావు లేకుండా చాలామంది వాలంటీర్లు పనిచేశారు. కానీ సరిగ్గా ఎలక్షన్ టైం వచ్చేసరికి చాలామంది వాలంటీర్లు లోకల్ నాయకులుగా చెప్పుకునే ఎవరైతే ఉంటారో, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పంచాయతీ ఉందంటే ఆ పంచాయతీలో ఒక ఒక పది మంది వాలంటీర్లు ఉన్నారనుకోండి. ఆ పంచాయతీకి ఎవరైతే హెడ్గా ఉంటారో, అంటే వైసీపీ నేతలుగా చెప్పుకునే వాళ్ళు తిరిగే వాళ్ళు ఉంటారో, వాళ్ళ మాటలు విని చాలామంది వాలంటీర్లు ఇవాళ రాజీనామా చేశారు. సో ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పారు వీళ్ళకి వాలంటీర్లకి, ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ అధికారంలోకి వస్తుంది, వైసీపీ అధికారంలోకి వచ్చాక మీ మళ్ళీ మీరే వాలంటీర్లు ఈ వన్ మంత్ టూ మంత్ ఏదైతే ఉందో సరిగ్గా ఎన్నికల ముందు మీరు పార్టీ కోసం పనిచేయాలని చెప్పి చాలామంది ఒత్తిడితో చాలామంది వాలంటీర్లు వాళ్ళు రాజీనామా చేసిన పరిస్థితి. సో ఇప్పుడు వాళ్ళకి ఒక ఒక గందరగోళ పరిస్థితి నెలకొంది. మమ్మల్ని మళ్ళీ తీసుకుంటారా లేదా, లేదంటే మేము పార్టీ కోసం పనిచేసాం కాబట్టి లోకల్లో ఉన్న tdp నేతలు మమ్మల్ని పట్టించుకుంటారా లేదా, సో మాకు మాకు కూడా ఇస్తే బాగుంటుంది, మేము వాళ్ళ వల్ల లోకల్గా ఉన్న నాయకుల వల్లే మేము రాజీనామా చేసాం కానీ మాకు ఆ పదవి వదులుకోవాలని లేదు. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా ఐదు వేలు మళ్ళీ ఎక్స్ట్రా పెంచారు వాళ్ళకి. సో పదివేలు ఇస్తామని చెప్పి చంద్రబాబు ఇంకా pawan kalyan చెప్తున్న పరిస్థితి. సో ఎప్పుడైతే pawan kalyan కానీ chandrababu naidu కానీ ఇద్దరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వాలంటీర్లకి ఒకటే మాట చెప్పారు, మేము అధికారంలోకి వస్తే, కూటమి అధికారంలోకి వస్తే వాలంటీర్లు తీసేయము, ఇంకా వాళ్ళకి జీతభత్యాలు పెంచుతాము, వాళ్ళకి గౌరవ వేతనం ఇస్తాము, మంచిగా ఇస్తాము, వాళ్ళకి వాళ్ళకి డైరెక్ట్గా మండల ఆఫీస్తో అటాచ్ చేసి ఒక సరైన ప్రాధాన్యత ఇస్తాము అని చెప్పి చాలా చాలా మంచిగా చెప్పారు. బట్ వైసీపీ నేతల మాట విన్న వాలంటీర్లు ఇవాళ కన్నీరు మున్నీరు అవుతున్నారు. మేము వాలంటీర్ పదవికి రాజీనామా చేసి ఉండకుండా ఉంటే బాగుంటుందేమో అని ఇప్పుడు వాళ్ళంతా గడిబిడి పడుతున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో అయితే యాక్చువల్గా ఇటీవల జరిగిన ఎన్నికల్లో వాలంటీర్లు చూపించిందని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. వైసీపీ అధికారం రాగానే వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. ఎన్నికల్లో వాలంటీర్లు వైసీపీ మద్దతుగా నిలుస్తారని చెప్పి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది tdp. సో ఎన్నికల సమయంలో కేంద్ర ఎన్నికల సంఘం వాలంటీర్లకు ఎటువంటి బాధ్యతలు అప్పగించవద్దని ఆదేశించింది.
సో అందుకోసమే ఈ వాలంటీర్లు మొత్తం రిజైన్ చేశారు. సో tdp ఫిర్యాదుతోనే ఈసీ ఆంక్షలు విధించిందని, ఆ పార్టీ అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తుందని వైసీపీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. సో ఈసీ ఆంక్షలు విధించడంతో పలువురు వాలంటీర్లు పదవులకు రాజీనామాలు చేసి మరీ వైసీపీకి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. సో ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడంతో వాలంటీర్లు మాట మార్చేశారు. సో వైసీపీ నేతలు కొందరు తమతో బలవంతంగా రాజీనామా చేయించారని, తిరిగి తమను విధిలోకి తీసుకోవాలని చెప్పి వాలంటీర్లు కోరుతున్నారు. తాజాగా దీనిపై మంత్రి బాల వీరాంజనేయ స్వామి స్పందించారు. రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని క్లారిటీ ఇచ్చారు ఆయన. సో కానీ ఎన్నికల సమయంలో ఉద్యోగాలకు రాజీనామా చేసిన వాలంటీర్లు తిరిగి విధుల్లోకి తీసుకోమని మంత్రి తేల్చి చెప్పారు. సో ఒక రకంగా వాళ్ళు రాజీనామా చేసి చాలా పెద్ద మిస్టేక్ చేశారని చెప్పాలి. రాజీనామా చేయకుండా ఎవరైతే ఉద్యోగంలో ఉన్నారో ఆ వాలంటీర్లు మాత్రం ఆ వాళ్ళతో పని చేయించుకుంటామని మంత్రి క్లారిటీ ఇచ్చేశారు. సో రాజీనామా చేసిన వాలంటీర్లు వైసీపీ సానుభూతి పరులే కాబట్టి ఆ ఆరోపణల నేపథ్యంలో వారికి తిరిగి ఉద్యోగాలు ఇవ్వమని చెప్పి ప్రభుత్వం క్లారిటీకి వచ్చినట్టు తెలుస్తుంది. అయితే యాక్చువల్గా పదే పదే ఎప్పుడైతే జగన్ సర్కార్లో వాలంటీర్లు విచ్చలవిడిగా చెలరేగిపోయారో అలాంటి నేపథ్యంలో కూడా వాళ్ళ మీద ఎన్ని కంప్లైంట్లు వచ్చినా సరే కేవలం ఎలక్షన్ కమిషన్ చెప్పింది కాబట్టి వాళ్ళు కంప్లైంట్ చేశారు. సో ఆ టైంలో ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది, వాలంటీర్లను పదవుల్లో తీసుకొచ్చింది. కానీ ఇక్కడ వాలంటీర్లకు కూటమి వ్యతిరేకం కాదు, మొదటి నుంచి చెప్తుంది. కేవలం వాళ్ళు రాజీనామాలు చేసి వైసీపీకి అండగా నిలబడటమే ఒక రకంగా కూటమికి ఇబ్బంది. సో అందుకని ఇప్పుడు వాళ్ళని ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళందరినీ తీసుకోవట్లేదు. సో లక్ష మందికి పైగా తమ ఉద్యోగాలు, అంటే దాదాపు రెండున్నర లక్షల మంది మొత్తం మీద ఉంటే దాదాపు లక్ష మందికి పైగా ఉద్యోగాలు రాజీనామా చేశారు. వాస్తవానికి వాలంటీర్ వ్యవస్థపై ప్రతిపక్షాలు చాలా రకాల విమర్శలు చేశాయి. అయితే ఎన్నికల సమయంలో ఎదురైన పరిణామాలతో విపక్షాలు సైతం మాట మార్చాయి. సో ఒక రకంగా చెప్పాలంటే అప్పుడు అప్పుడు ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ డేటాను సేకరించి ఇటు వైసీపీకి అనుకరిస్తున్నారని ఇలాంటి నేపథ్యంలో కూటమి కూడా కాసంత రియాక్ట్ అయింది. ఇటు pawan kalyan కానీ chandrababu naidu గారు కానీ సో ఇలా ఇలా వాళ్ళు కాసంత రియాక్ట్ అయ్యారు. అంటే ఆ టైంకి వాళ్ళు మాట్లాడారు తప్ప, కానీ దూరదృష్ట్యా ఆలోచించి వాళ్ళని రాజీనామాలు చేయొద్దని చెప్పి పదే పదే చెప్పినా సరే చాలా మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. సో వైసీపీ ఓడిపోవడంతో రాజీనామా చేసిన వాలంటీర్లు సైతం ఇప్పుడు మాట మార్చారు. తమకు అవకాశం ఇస్తే సేవలు అందిస్తామని చెప్పుకొస్తున్నారు. మరోవైపు రాజీనామా చేయని వాలంటీర్లు సైతం తమ పరిస్థితి ఏంటన్న ఆందోళనలో ఉన్నారు. ప్రభుత్వం ఎటువంటి స్పష్టమైన ప్రకటన చేయట్లేదు వాళ్ళ విషయంలో. ఈ తరుణంలో మంత్రి డోలా వీరాంజనేయ స్వామి స్పందించారు. రాజీనామా చేసిన వాలంటీర్లు తిరిగి ఛాన్స్ ఇచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. వాలంటీర్ వ్యవస్థ విషయంలో ప్రభుత్వం కట్టుబడి ఉందని, దానికి ఇంకా కొత్త ఆలోచన కూడా చేస్తుందని చెప్పి రాజీనామా చేయని వాలంటీర్లు సేవను కొనసాగించాలని భావిస్తుందని చెప్పుకొచ్చారు. నిజంగా వాలంటీర్ల విషయంలో అంటే ఒక రకంగా పార్టీ మళ్ళీ వస్ తిరిగి వస్తుందని చెప్పి పార్టీకి సేవలు అందించిన వాలంటీర్లు మీరు తీసుకోవాలి అని అనుకుంటే మాకు పక్కా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.